Hi hello welcome back to my channel Jordar Manasa. ఈరోజు మనం లక్ష్మాంటి వాళ్ళ ఇంట్లో ఉన్నాము. లక్ష్మాంటి అంటే ఎవరు అనేది మీకు పరిచయం చేస్తా ఆంటీని. ఆంటీ చాలా సేవలు సేవల తిరుపతి సేవకి చాలా మందిని తీసుకెళ్తుంది. మీకు ఆ ఆంటీ గురించి నేను చెప్తాను, ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఆంటీని. రండి. ఆంటీ ఇప్పుడు వచ్చేసి మణిదీప వర్ణన చేస్తుంది. ప్రొద్దున అయితే సత్యనారాయణ వ్రతం చేసింది ఆంటీ. చూద్దాం రండి, ఆంటీని పరిచయం చేపిస్తా.
పంచభూతములు యాజమాన్యాలు ప్రాతకాలము అనేక శక్తులు సంతానవృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
రండి. ఆంటీ వచ్చేసి మణిదీప వర్ణన చదువుతుంది, చూపిస్తాను రండి.
చింతామణులు నవరాత్రులు నూరాణముల నూరామడల వజ్రపు రాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు.
అరే ఆవలింతలు తీస్తున్నావు రా.
పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వర గది శాశ్వత స్థానము.
సో ఫ్రెండ్స్, ఈరోజు సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు మార్నింగ్. ఇదే సత్యనారాయణ పీట చూడండి ఫ్రెండ్స్.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
ఇక్కడ మా లక్ష్మి ఆంటీ గారు పారాయణం చదువుతున్నారు.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా ఆగుపడుతుంది మణిద్వీపములో.
మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను వారి గురించి.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధన సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదలు తులతూగేరు. శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీపన వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట. సుకోటి శుభాలను సమకూర్చున కొనుకై భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, తిను వచ్చేసి మా లక్ష్మి ఆంటీ.
మా లక్ష్మ ఆంటీ
ఈవిడ సేవా గ్రూప్లో మా లీడర్ అన్నమాట. తిన కింద చాలామంది ఉన్నారు సేవకులు. సో ఈమె వచ్చేసి ఆంటీ మీ ఏజ్ ఎంత ఉంటుంది ఇప్పుడు?
Sixty two
sixty Two.
sixty టూవా?
ఈ ఈ ఏజ్లోన ఆంటీ ఇంత మందిని సేవకు తీసుకెళ్తున్నది.
sixty two
ఎన్ని ఇయర్స్ అవుతుందా ఆంటీ సేవా గ్రూప్లో జాయిన్ అయ్యి?
నేను ఎయిటీన్
ఎయిటీన్లో జాయిన్ అయ్యారా? సో చూసారా, ఎయిటీన్లో జాయిన్ అయ్యి ఇంతవరకు కూడా సిక్స్టీ ఏజీ వచ్చాక కూడా మా అందరినీ మెయింటైన్ చేస్తుంది. మేము ఎంత ఒరిచ్చినా కూడా ఎవరి మీద సీరియస్ కాదు. సో అందరినీ ప్రేమగానే చూస్తుంది.
ఆంటీ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది.
మాకు ఈవిడ లీడర్గా దొరకడం మా అదృష్టం. ఈమె ప్లేస్లో ఇంకోళ్ళు ఉంటే మాత్రం చిరాకు తెచ్చుకుంటుండే కంపల్సరీ.
ఆంటీ చెప్పండి మీరు సేవ గురించి
మాట్లాడండి మాట్లాడండి,
మాట్లాడండి ఆంటీ.
నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడాలి సంధ్య, నువ్వు మాట్లాడు, నువ్వే చెప్పు,
చెప్పండి అంటే మీ ఎక్స్పీరియన్స్ సేవలో
ఉండు చెప్పు, నువ్వే చెప్పు. ఎడిటింగ్ చేసి పెట్టు మొత్తం.
మాట్లాడండి, వస్తుంది.
ఆనందము ఇట్లా
అడగండి.
నాకు కూడా సంతోషం, అలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది, మీలాంటి వాళ్ళకి నేర్పించాలని అని చెప్పేసి.
ఏం తీసిన
ఆంటీ మీ కింద ఇప్పటికీ ఎంతమంది సేవకులు ఉన్నారు?
Thirty two.
Thirty two. So చూసారా ఫ్రెండ్స్, మా ఆంటీ వచ్చేసి థర్డ్ లీడరు. ఈమె కంటే ముందు ఇద్దరు లీడర్స్ ఉంటారు. సో వాళ్ళు ఇప్పుడు ఇంకా రాలేదు. ఆంటీ తర్వాత ఇంకో లీడర్ని జాయిన్ చేసింది. బట్ ఆంటీ ఎట్లా అంటే ఆంటీ వాళ్ళ థర్టీ మెంబర్స్ సేవకులని తిన కింద ఉన్న లీడర్ వాళ్ళ సేవకులను కూడా మా ఆంటీ మేనేజ్ చేస్తుంది. కానీ చాలా ఓపిక ఉంటుంది ఆంటీకి. ఎక్కడ ఎవరు సేవలకు పిలిచినా కంపల్సరీ మందిని జమ చేయడం అంటే ప్రతి ఒక్కరికి కాల్ చేసి మాట్లాడి అంత ఓపికగా మాట్లాడేసి అందరినీ సేవలకి ప్ర ఎక్కడ ఇక్కడ అక్కడ అనేది కాదు, ఎక్కడికైనా సరే సేవకి కంపల్సరీ తీసుకెళ్తుంది. సో అదైతే చాలా వరకు ఆంటీని చూసి మాత్రం నేర్చుకోవాలి. అంత ఓపిక ఉండడం చాలా గ్రేట్. ఇంకా ఈ వయసులో కూడా ఇంకా కూడా తిరుపతి వరకు సేవకి కంపల్సరీ తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆల్రెడీ తిరుపతి సేవ కూడా ఉన్నది, డిసెంబర్లోనో జనవరిలోనో వెళ్ళిపోతున్నారు. అది కూడా థర్టీ మెంబర్స్ని తీసుకొని వెళ్తున్నది ఆంటీ. సో వాళ్ళందరినీ మెయింటైన్ చేయడం కూడా గ్రేట్. నేనైతే గ్రేట్ అనే అనుకుంటున్నా, ఎందుకంటే చాలామంది చాలా మైండ్ సెట్తో ఉంటారు, బట్ వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం కూడా గ్రేటే.
ఒకవేళ ఆ, వెళ్తే
అంటే ఇప్పుడు వీరు పెద్దవారు, బట్ ఈ పెద్దవారి మాట నేను ఎందుకు వినాలనే వాళ్ళు కంట్రీ వాళ్ళు కూడా ఉంటారు, అనద్దు. సో నన్ను తిట్టుకుంటారు వీడియోస్ చూసే వాళ్ళైతే. సో ఆంటీ మాత్రం చాలా గ్రేట్. ఆంటీకి ఎంతవరకు ఎక్స్పీరియన్స్ అయిందో నాకు తెలీదు, బట్ నేను ఇప్పుడు అడుగుతున్నాను ఆంటీని, మీకు చెప్తుంది అన్నమాట. చెప్పండి ఆంటీ, ఇంతవరకు మీ సేవలో.
నేను ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడే ఈ భక్తి మార్గంలోకి వచ్చిన, నైన్టీన్ సెవెంటీ నైన్లో.
ఓకే
అప్పటి నుంచే ఈ భక్తి మార్గంలోకి వచ్చేసిన.
ఓకే
తర్వాత కొంతకాలం మ్యారేజ్, తర్వాత పిల్లలు, ఇదంతా ఒక భాగం అయిపోయిన ఒక థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆధ్యాత్మికంలోకి వచ్చేసిన. ఇవే సేవలు చేయడము, భక్తి మార్గంలో పోవడము, నాతో పాటు పది మందిని ఎంకరేజ్ చేయటము. ఈ భక్తి మార్గంలో మనకి ఎంత రోజు ఇరవై నాలుగు గంటలు మనం కష్టపడి సంపాదించేదానికి మనం ఒక్క గంట దేవుడి స్మరణ చేస్తే ఆ పుణ్యం అనేది మనకు మన పిల్లలకి ఫ్యూచర్లో చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఎన్నో ఆటుపోట్లు సూటిపోటి మాటలు పడుకుంటూ కూడా ఈ మార్గంలో వెళ్తున్నా అంటే నా నమ్మకం ఒకటే, పైన దేవుడు కింద మనము, భక్తి మార్గం మాత్రమే ఇదొకటి.
భక్తి. <chuckles> అంతే.
చాలా అంటే చాలా ఎదురు దెబ్బలు తింటున్నాను, ఇప్పటికీ తింటున్నాను, ఆల్మోస్ట్ తిన్నాను.
<chuckles>
తినుకుంటూ కూడా నేను నాతో పాటు పది మందిని ఎంకరేజ్ చేసి సేవకి కానీ ఎక్కడ సేవలు ఉన్నా వెళ్తా. ఈ దేవుడు ఆ దేవుడు అనేది లేదు, భక్తి అనే ఒక చిన్న బీజం లాంటి ఒక విశ్వాసంతో నా తోటి సహోదరులను అన్న సోదరి మనులందరినీ సోదరులను అందరినీ కలుపుకొని సేవలకు తీసుకొని వెళ్తున్నా.
హ్మ్.
దీని గురించి మీ ప్రోత్సాహం కూడా నాకు everything any day any time any minute మీ ప్రోత్సాహం నాకు కావాలి, నన్ను ఎంకరేజ్ చేయాలి.
తప్పకుండా ఆంటీ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. సో అంకులు ఆంటీకి ముగ్గురు పిల్లలు. అంకులు చాలా ఇయర్స్ అంటే ఆ వాళ్ళ ఆంటీ వాళ్ళ పిల్లలు కొంచెం ఒక నార్మల్ ఏజ్లో ఉండగానే అంకుల్ వెళ్ళిపోయారు. సో అప్పటి నుంచి కూడా ముగ్గురిని ఆంటీ పెద్ద చేయడం జరిగింది, పెళ్లి చేయడం జరిగింది, వాళ్ళని ఒక ద్వా దారిలో కూడా పడేయడం జరిగింది. బట్ ఏంటంటే ఒక స్థాయిలో ఉన్నారు కదా అనే ఒక మనశ్శాంతి అయితే ఆంటీకి దక్కింది. ఇది మాత్రం నేనైతే హ్యాపీగా ఉన్నా.
ఈ ఆధ్యాత్మికంలోకి వెళ్ళినాకనే నాకు ప్రశాంతత అంటే ఏంది, నా జీవితము అంటే ఏంది, మన జీవితానికి అర్థము పరమార్థం అనేది పరమాత్మ అనేవాడు ఒక్కడే. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవుతాడు అనే ఒకే ఒక సంకల్పంతో నేను ముందడుగు వేస్తున్నా.
ఓహ్!
మనం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి, ఎదుటి వాళ్ళను కూడా ప్రశాంతంగా ఉండాలి, పది మంది బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదొక్కటే నేను కోరుకుంటాను. ఇంకా ఎదురు మాటలు ఎన్నో ఎన్నో అవమానాలు కూడా ఫేస్ చేస్తున్నా, కానీ అదంతా కృష్ణార్పణము, అవన్నీ భగవంతునికే అంకితము.
అవన్నీ పట్టించుకోవద్దు ఆంటీ ఇంగ. హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా సేవకులు కావాలి అని అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము మా ఆంటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
నంబర్ మెన్షన్ చేస్తా.
మా ఆంటీ నెంబర్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే అందులో కామెంట్ బాక్స్లోనైతే మెసేజ్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి.
మేము ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడే మా అక్కని చూసి పూజలు నేర్చుకున్నాం మేము.
ఎవరమ్మ పోనా రమ్మా
ఈ ఆంటీ
శివరాత్రి
అక్క
వచ్చేసి లక్ష్మీ ఆంటీ వాళ్ళ సిస్టర్.
ఓకే, హాయ్ అండి.
సో
ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడే శివరాత్రి జాగరణ అంటే ఏంది, అది మేము కూడా ఉండాలి అని ఉపవాసం ఉంటూ తనని చూసి మేము నేర్చుకున్నాం పూజలు. ఇప్పటివరకు ఏమన్నా కొన్ని తనని చూసి మేము ఫాలో అవుతుంటాం కూడా. చాలా తన ఫస్ట్ నుండి భక్తి చాలా ఎక్కువ ఉంటుండే.
ఆంటీ భక్తి మాకు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు రాను రాను. సో ఆంటీ ఎప్పటికి ఆంటీతో మేము ఎప్పటికీ ఇలానే ఉంటాము.
ఆంటీతో ఉంటే
ఆంటీ కూడా మాతోటి ఎప్పటికీ ఇలానే ఉంటుంది.
ఉండండి, మీరందరూ ఒక ఫ్యామిలీ లాగా,
ఎందుకంటే మాకు ఒక తల్లిలానే ఉంటుంది. అలా ఇలా అని చెప్పదు. ఎవరైనా తప్పు చేస్తే చెప్తుంది, తప్పు చేసినా చేయకపోయినా క్షమిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదున్నా ముఖం పట్టుకొని అయితే అంటది, వెనక ముందు అని అయితే అనదు.
మంచి ఒక ఫ్యామిలీ లాగా అందరు మూవ్ అవ్వండి.
అంతే.
అందరినీ బాగా చూసుకుంటది,
కానీ ఈ శివరాత్రి జాగరణ అనేది మా అక్కతోనే స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను కంటిన్యూగా ఉంటున్నా. అప్పుడు వీళ్ళు అన్నారు మీరు చిన్న ఏజ్ ఇది, ఇప్పుడు ఒకసారి పడితే లైఫ్ లాంగ్ అది ఉండాలి అని చెప్తే కూడా మేము అదే ఉత్సాహంతో పట్టినాము. ఇప్పటికి కూడా దాన్నే కంటిన్యూగా ఆ జాగరణ ఒక్క పొద్దు ఉండడము ఇప్పటి వరకు కూడా ఉంటున్నాము.
హ్మ్.
అప్పుడు అసలు మాకు దేవుడు అంటే ఏంది అని తెలియని స్టేజ్లో మా అక్కని చూసే నేర్చుకున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
హ్మ్.
ఇంకా నేనే కాదు, మా పెద్దనాన్న బిడ్డ కూడా అప్పుడు పట్టింది ఒక పొద్దు, ఆమె కూడా ఇప్పటి వరకు ఉంటున్నది.
హ్మ్.
లక్ష్మాంటి వాళ్ళ కూతురు.
మాట్లాడతారు ముక్కలు, నేను ఎప్పుడో ముక్క పొద్దు నేను.
అక్కయ్య వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. అక్కయ్య ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఏ ఇట్లాంటి ఏ అటు స్టవ్
నేను హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్.
తింటావే
అక్కయ్య వచ్చేసి హౌస్ వైఫ్. అక్కయ్యకి ఒక బాబు ఒక పాప.
ఇట్లా ఇట్లా స్టవ్ ఇట్లా.
బాబు పాప కాలేజ్. సో ఇప్పుడు ఆంటీ వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు కదా, సో అందుకొరకు వచ్చిందన్నమాట అక్కయ్య.
లక్ష్మాంటికి ఏమవుతారు చెప్పు?
లక్ష్మాంటి వాళ్ళ కూతురు ఆల్రెడీ చెప్పాను నేను.
వాళ్ళ వాళ్ళ
ఆంటీకి ఇంకిద్దరు బాబులు ఉన్నారు. సో అన్నయ్య వాళ్ళని పిలిస్తే రావట్లేదు.
వాళ్ళ కోడలు లక్ష్మాంటి వాళ్ళ కోడలు.
మాట్లాడండి అక్కయ్య మమ్మీ గురించి. అక్కయ్య చెప్పండి అక్కయ్య.
మీ పాప ఏది? మీ పాప?
మమ్మీ పాప బయట ఉంది అన్నయ్య దగ్గర.
ఓకే.
అక్కయ్య మమ్మీ గురించి చెప్తుంది, చెప్పండి అక్కయ్య.
చెప్పండి. <chuckles>
మాట్లాడండి, ఏం కాదు. ఉన్న సిచ్యువేషన్స్ మమ్మీ అట్లా బాధ అయినా ప్రేమ అయినా రెండు ఇందులో షేర్ చేసుకుంటాం మనం.
పూజ అయినా తనే ముందు ఉంటుంది, చాలా యాక్టివ్గా దేంట్లోనైనా ఇది ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అన్నీ చెప్తుంది. పూజల దగ్గర ఫస్ట్ ఉంటుంది, ఇంకా తను చెప్తూ ఉంటుంది పూజలు అవి చాలా ఇక.
హ్మ్. మళ్ళీ ఎటు వెళ్ళాలన్నా ఆంటీ ముందుంటది. ఇటు వెళ్దాం అటు వెళ్దాం అనేసి ఎంకరేజ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది ఆంటీ దగ్గర.
అవును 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 ప్రతిదీ చెప్తుంది, ఇది ఇట్లా ఇది ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తుంది.
అవును. <giggles> ఇంకా మాట్లాడండి ఎవరైనా.
దగ్గర వాయిస్.
ఏ అక్క అందరం బాగా చెప్తున్నావు, గొప్పగా ఇయ్యాలి
నాకు ఏ డౌట్ ఉన్నా ఆహ్, భక్తి మార్గంలో కానీ, ప- ఏదైనా మనకు హౌస్లో ఏదైనా ప్రాబ్లమ్స్
గంట కింద
Aunty aunty voice.
ఉన్నా కూడా మమ్మీని అడిగితే Mummy solutions చాలా క్లియర్గా సింపుల్గా చెప్తుంది. ఏవైనా నాకు ఆల్ ఇన్ వన్ మమ్మీ అంతే, ఇంకంత మించి ఏం చెప్పాను.
సాంగ్స్ కూడా చాలా బాగా పాడుతుంది.
ఆ, మమ్మీ పాటలు పాడుతుంది, అర్థం అవ్వట్లేదు.
సో అక్కయ్యకి ఏంటంటే ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. సో అందువల్ల ఒక చిన్న వర్డ్లో చెప్పేసింది.
మమ్
మమ్మీ అంటే మమ్మీని ఏదైనా మమ్మీ ఒపీనియన్ తీసుకొని మనం ముందు దారిలోకి వెళ్ళాలని చెప్పేసి అయితే అక్కయ్య అయితే ఒక ఒపీనియన్ ఇచ్చేసింది.
ఆ, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ మా మమ్మీ చెప్పింది అయితే వింటాను, అదే ఫాలో చేస్తాను చాలా వరకు.
అందరు ఫాలో అవుతలేరు ఇప్పట్లో.
నిజం.
సో అక్కయ్య ఇంకా ఇంత ఏజ్ వచ్చినా కూడా, అంటే అనొద్దు, ఇంత పెద్దవారైనా కూడా ఆంటీ మాట ఇప్పటికీ వినుకుంటూ ఆంటీ దారిలోనే వెళ్తుంది. సో అందరు కూడా ఇలా వెళ్తే మంచి దారిలో వెళ్తే మాత్రం అది చాలా మంచి పద్ధతి.
ప్రవేశం రోజు మా అక్కయ్య మంగళహారతి పాట పాడింది. అసలు ఆ రోజు ఇక నేను ఆ ఫ్యూజులు కొట్టేసినాయి అనుకోండి. అసలు మా అక్క లోపల ఇంత టాలెంట్ ఉందా అసలు సాంగ్ అసలు ఇక
ఆన్ అయితే కంపల్సరీ ఆంటీతో పాడిద్దాం ఇప్పుడు మనం.
సూపర్గా పాడింది జనని శివకామిని పాట.
పాడుతుంది, పాటలు పాడుతుంది.
నేను ఆ రోజు చెప్పిన అసలు నీకు ఇంత టాలెంట్ ఉందా అనేది ఇప్పుడు ఫస్ట్ టైం అక్క చూసింది పాటలు. అంటే భక్తి ఉంది కానీ పాడడం అనేది ఆ రోజు విన్నా నేను.
అవును.
మా గృహప్రవేశం రోజు మంగళహారతి పాట పాడింది, అసలు ఎక్సలెంట్గా పాడిద్దాం.
ఇప్పుడు పాడిపిద్దాం మనం ఆంటీతో. ఆంటీ.
కారిణి విజయ రూపిణి జననీ కామిని జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ శరణములే నీ నమ్మితినమ్మ, నీ శరణమే నీ కోరితినమ్మ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. నీదరినున్న తొలుగు భయాలు నీ దయలున్న కలుగు జయాలు. నీదరినున్న తొలుగు భయాలు నీ దయలున్న కలుగు జయాలు. నిరతము మాకు నిడగ నిలచి, నిరతము మాకు నిడగ నిలచి జయములీయవే అమ్మా భవాని, జయములీయవే అమ్మా భవాని. జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
చాలా చాలా thanks ఆంటీలందరికీ మా కోసం పాట పాడినందుకు.
చాలా బాగా పాడారు ఆంటీ.
అది వస్తలేదా?
విశ్వ వినోదిని నందనుదే విరివర వింధ్య శిరోషిని వాసిని విష్ణు విష్ణు విలాసిని విష్ణువుదే భగవతి ఏషిని లట్ట కుటుంబిని భూరి కటుంబిని భూరి కొదే జయ జయాత్మతి సంస్కురవర్తిని రమ్యకవర్దిని శైలసుదే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదైతే ఇంతటితో స్టాప్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి చిన్న గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నాం మేము. సో ఎంజాయ్మెంట్ని మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ వీడియో
సో మిస్ కాకుండా తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వీలైతే గంట సింబల్ నొక్కండి. Okay friends, bye. Rakesh అన్న బాయ్ చెప్పు.
Lakshma aunty వాళ్ళ Lakshma aunty వాళ్ళ చిన్న
Bye.
లక్ష్మంటి వాళ్ళ చిన్న కొడుకు.
కొడుకు.
యాంకరింగ్ బాగుందిరా.
Thank you viewers, bye.
Comment చేయమని చెప్పా అన్న?
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీలుంటే షేర్ కూడా చేయండి,
వీలుంటేనట షేర్ చేయండి.
షేర్ చేయండి తప్పకుండా.
Thank you.
ఈ ఇన్ఫర్మేషన్ని మిగతా వాళ్ళకి సెండ్ చేయండి.
Okay,
Thank you.
అందరు ఇట్లా పెట్టండి.
Bye bye bye.
Okay.
Okay.
Done.
<laughs>